Hello hi everyone, welcome to my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి సంధ్యా హనీ యూట్యూబ్ ఛానల్ అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు ముందు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నా ఛానల్ ప్రతి ఒక్కటి యూజ్ అయ్యేటిదేదండి. ఎందుకంటే టైలరింగ్ అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ టైలరింగ్ అంటే యూజ్ అవుతుందండి. మనవి మనము కుట్టుకోవచ్చు అని చెప్పి స్టార్ట్ చేస్తామండి. అందుకోసం అని చెప్పేసి టైలరింగ్ అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఈ టైలరింగే కాదు, ఇది వచ్చేసి ఇప్పుడు మనకి దసరా అనేది వచ్చేసింది కదండి, పెళ్ళిళ్ళ సీజన్ అనేది. మళ్ళీ ఆ పెళ్ళిళ్ళ సీజన్ కోసం ఈ వర్క్ అనేది వెతుక్కుంటూ ఉంటామన్నమాట. వర్క్స్ అని మగ్గం వర్క్స్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, కంప్యూటర్ వర్క్ కానీ, ఇలా ఏవైనా మోడల్స్ కానీ వెతుక్కుంటూ ఉంటాము. అలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో వస్తాయన్నమాట. ఇక్కడ కూడా ఈ వర్క్ అనేది చాలా అంటే చాలా ఎలా ఉందంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇంతకుముందు వీడియోస్లలో కూడా చాలా మగ్గం వర్క్స్ అనేవి మీకు ఈ నా ఛానల్లో పెట్టున్నాను అనమాట. ఒక్కసారి చెక్ చేసి చూడండి, అందరికీ యూజ్ అవుతాయండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటాయి ఈ మగ్గం వర్క్స్ అనేవి. మన కావల్ల మీలో ఎవరైనా కావల్ల వాళ్ళు ఉన్నవారైతే కావల్లో వచ్చేసి సఖీ బోటిక్ అని చెప్పేసి ఉంటుంది. ఆ సఖీ బోటిక్లో చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో మనకి, అంటే మనము ఎంత కాస్ట్ పెట్టామో అంత కాస్ట్కి తగ్గట్టే చాలా నీట్ ఫినిషింగ్తో ఇస్తారండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ వర్క్ అనేది ఎలా ఉందంటే మనకి ఈ కలర్ వచ్చేసి నెమలి కలర్ ఉంటుంది కదా, ఆ నెమలి colour and pink colour and silver colour, ఈ మూడు కాంబినేషన్లో ఈ మగ్గం వర్క్ అనేది వచ్చేసిందండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ నెక్ అనమాట. మనకి పాట్ నెక్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న పాట్ నెక్ అండ్ ఫ్రంట్ కూడా అంటే వీనెక్ షేప్ వచ్చిందండి ఫ్రంట్ అనేది. బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ అనేవి వచ్చేసాయి అండ్ లీవ్స్, మంచి డిజైన్ అండి. ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా, నాకైతే హ్యాండ్స్ పిచ్చి పిచ్చిగా నచ్చాయండి. హ్యాండ్స్ అయితే అస్సలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ back side and front side only ఇలానే వర్క్ అనేది సింపుల్గా ఇచ్చారనమాట.
ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి వీ నెక్ షేప్ అనమాట. వీ నెక్ కూడా మనకి బ్యాక్ సైడ్ వర్క్ అనేది ఎలా వచ్చిందో ఆ డిజైనే వచ్చేసిందండి. ఫ్లవర్స్ అనేవి, ఫ్లవర్స్లో కూడా అండి ఫినిషింగ్ అనేది లోపల సిల్వర్ కలరు అండ్ ఫినిషింగ్ వచ్చేసి బయట సైడ్ వచ్చేసి పింక్ కలర్ అనేది ఇచ్చేసారండి థ్రెడ్ తోటి. లోపల మళ్ళీ మనకి నెమలి గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ అనేది వేసేసారనమాట. ఫినిషింగ్ ఎలా ఉందంటే అద్దరిపోయిందండి. ఇలాంటి ఫినిషింగ్ మనకు కావాలి ఎక్కడ ఎతికినా రాదనమాట. సఖీ బొటిక్ అని చాలా పేరండి ఆ సఖీ బొటిక్కి. చాలా నీట్ ఫినిషింగ్తో మనం ఎంత కాస్ట్కి తగ్గట్టే చాలా నీట్ ఫినిషింగ్తో వేస్తారండి. ఇవి వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి బ్యాక్ మనం థ్రెడ్స్కి వేసుకుంటాం కదా లక్కన్స్ అనేవి, అవన్నమాట.
ఇవి 4 అనేవి ఇప్పుడు ప్రస్తుతం ఇలా ట్రెండింగ్లో ఉందండి. మనము మగ్గం వర్క్స్ వేయించుకుంటే ఇలా మళ్ళీ ఇలా 4 హ్యాంగింగ్స్ అనేవి స్టిచ్ చేయించుకుంటున్నారు మగ్గం వర్క్తోనే. మళ్ళీ మనం రెడీమేడ్గా కొనుక్కొని వేసుకుంటాం కదా హ్యాంగింగ్స్ అనేవి, అలా కాకుండా ఇవి మగ్గం వర్క్తోనే ఇలా వేయించేసుకుంటున్నారు. అసలు ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. మగ్గం వర్క్ వేయించుకుంటాం కదా, ఆ డిజైన్తోనే హ్యాంగింగ్స్ కూడా సేమ్ అలానే. ఇదిగోండి హ్యాండ్స్ అనేవి వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ అయితే హైలైట్ అనమాట. ఫుల్ హెవీ అండి హ్యాండ్స్ అనేవి. హ్యాండ్స్కి వచ్చేసి పికాక్ అనమాట. పికాక్ చూడండి అసలు ఎలా ఉందంటే ఇది కదా మగ్గం వర్క్ అనేట్టుగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ పికాక్కి చూడండి ఇలా డిజైన్ అనేది మనకి శారీలో ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ అనేది కాంబినేషన్. ఇక్కడ చూడండి పికాక్ ఫినిషింగ్ అనేది ఎలా ఉందో, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది కదా. నాకైతే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. మనకి వచ్చే దసరా కదండి, పెళ్ళిళ్ళ సీజన్ అనేది. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి అనేది ఇలా ట్రై చేయండి. వర్క్ అనేది ఎలా ఉందండి, ఫినిషింగ్ చాలా బాగుందన్నమాట. ఈ హ్యాండ్స్కి వచ్చేసి చూడండి ఈ నెమలి పికాక్ వచ్చేసి కలర్ కాంబినేషన్ ఏం వేశారంటే పింకు అండ్ సిల్వరు మనకి పికాక్ కలర్ వచ్చేసి వేశారనమాట. ఈ డిజైన్ అనేది చాలా నీట్. ఇక్కడ చూడండి కింద మనకి బార్డర్ దగ్గర హ్యాండ్కి వచ్చేసి కింద సైడ్ ఇక్కడ లక్కన్స్ అనేవి ఇవి ఉంటాయి కదా, ఈ లక్కన్స్ అనేవి పూసలతో కింద వచ్చేసి హైలైట్ అనమాట. ఈ లక్కన్స్ అంటారండి వీటిని కూడా. అసలు హ్యాండ్ వరకే హైలైట్ అండి. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఓన్లీ సింపుల్గా వేశారండి. హ్యాండ్స్ వరకు హైలైట్ అండి. చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా నచ్చుంటే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ షేర్ కూడా చేసి ఒక చిన్న కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది ఇలా ఉందండి. అసలు ఎలా ఉందంటే చాలా చాలా బాగా వచ్చిందండి స్టిచ్ చేసిన తర్వాత. మీలో ఎవరైనా కావలి వాళ్ళు ఉన్న వాళ్ళైతే అంటే ఒక చిన్న కామెంట్ చేసేసేయండి, ఇవి ఎక్కడ వేస్తారు వర్క్ అనేది నేను చెప్తానన్నమాట. వర్క్ అనేది చాలా హైలైట్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కలుద్దామండి. Thank you for watching అండి. బాయ్.